Bigg Boss house లో Nikhil one of the strong contestant గా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ కిందలో భాగంగా ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక నిఖిల్ హౌస్ లో అడుగు పెట్టినప్పటి నుండి ఎవరైనా గనక కొంచెం ఎమోషనల్ గా ఉంటే చాలు వాళ్ళని దగ్గరికి వెళ్ళి ఓదార్చడం ఇలాంటి ప్రయత్నాలు చేయడంలో నెంబర్ 1 ఉంటాడు. ఈ కిందలో భాగంగానే రోహిణి చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక రోహిణి బిగ్ బాస్ చెప్తుంది, నేను హౌస్ లో ఎవరికైనా కనెక్ట్ అవుదాం అనుకున్నా ఎవరు నాకు కనెక్ట్ అవ్వట్లేదు బిగ్ బాస్. గౌతమ్ దగ్గరికి వెళ్తే గౌతమ్ నన్ను చూసి పారిపోతున్నాడు. పృథ్వీ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామంటే పృథ్వీ అసలు ఎప్పుడు కనీసం మనిషిగా కూడా చూడరు. హౌస్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరితో ఒకరితో జోడితో వెళ్దామనుకుంటే ఏంటో వీళ్ళు నేను అందంగా లేనని నాతో మాట్లాడట్లేదో అప్పుడప్పుడు అనుకుంటాను, నేను కూడా అందరిలాగే అందంగా ఉంటే బాగుండు అంటూ కనీసం నాతో డ్యాన్స్ చేయడానికి కూడా ఎవరు మొగ్గు చూపరు బిగ్ బాస్ అంటూ చాలా ఎమోషనల్ అవుతుంది రోహిణి. అయితే బిగ్ బాస్ కలగ చేసుకొని రోహిణి ఫీల్ అవుతుందని ఏమో ఏంటో ఎన్నోసార్లు రోహిణి మనల్ని నవ్వించిన సంగతి తెలిసిందే. అలాంటిది రోహిణిని నవ్వించడానికి బిగ్ బాస్ ఒక అదురుపైన టాస్క్ పెట్టాడు హౌస్లో ఉన్న వాళ్ళందరికీ. నేను బ్యూటిఫుల్ సాంగ్ వేస్తాను, ఆ సాంగ్కు తగ్గట్టు మీరు డ్యాన్స్ చేయండి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే రోహిణి అందరి దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నప్పటికీ ఎవరూ పెద్ద మొగ్గు చూపకపోవడంతో వెంటనే నిఖిల్ అక్కడికి వచ్చి నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ రోహిణితో సూపర్ డ్యాన్స్ చేశాడనే చెప్పాలి. ఇక తర్వాత రోహిణి నువ్వెప్పుడు ఫీల్ అవ్వద్దు, లైఫ్లో ఎంతోమంది ఎన్నో అంటూ ఉంటారు, అలాగే మనకంటూ లైఫ్లో ఏదో ఒక పర్సన్ ఉంటారు, అది నువ్వు ఎక్కువ ఎమోషనల్ అవ్వద్దు అంటూ రోహిణి బాధపడుతున్న దాన్ని నిఖిల్ ఒక్కసారిగా తన ఆనందానికి అవధులు లేకుండా చేశాడనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే అక్కడికి ప్రేరణ వచ్చింది. ఇక ప్రేరణ కూడా నాతో డ్యాన్స్ చేయొచ్చు కదా అంటే నిజంగా ప్రేరణతో కూడా చాలా అల్టిమేట్ డ్యాన్స్ చేశాడనే చెప్పాలి. ఇక పక్కనే ఉన్న యష్మి ఎందుకు నువ్వు నాతో డ్యాన్స్ చేయట్లేదు, నేను నీ దగ్గరకు వచ్చినా సరే నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నా అంటే దుష్టులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని అమ్మ చెప్పింది, అందుకే నువ్వు నాకు నచ్చలేదు, నేను నీతో డ్యాన్స్ చేయనంటూ కుండ బద్దలు కొట్టినట్టు నిఖిల్ చెప్పుకొచ్చాడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే రోహిణి హౌస్లో ఎప్పుడూ కూడా గౌతమ్ దగ్గరికి వెళ్ళి తనలో ఉన్న ఎక్స్ప్రెషన్స్ చేస్తూ ఉంటుంది లవ్ మీద సరదాగా. కానీ గౌతమ్ అస్సలు ఆ మనిషిగా కూడా చూడడు. కానీ నిఖిల్ మాత్రం రోహిణి అలా ఎమోషనల్ అవుతుంటే దగ్గరికి వెళ్ళి హత్తుకొని నీకు నేనున్నాను అంటూ కాసేపు చిల్ చేయించాడనే చెప్పాలి. ఏదేమైనా సరే నిఖిల్ తోపనే చెప్పాలి. మరి దీని మీద మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.